ప్రపంచ కథా సాహిత్యంలో అతి పురాతనమైనవి ఈ బౌద్ధ జాతక కథలు. ఇప్పటికి 2500 సంవత్సరాల పూర్వం గౌతమ బుద్ధుడు చెప్పిన కథలు ఇవి. ఇవి మొత్తం 547 ఉన్నాయి. మనం ఇప్పుడు చెప్పుకోబోతుంది అందులో ఒకటి, శిబిరాజు కథ. కోసల దేశ రాజు శిబిరాజు యువకుడు, గుణవంతుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. తన పెళ్లి కొరకు తగిన కన్య కోసం అన్వేషిస్తున్నాడని తెలిసి ఆ నగరంలోనే పేరు మోసిన వాణిజ్య ప్రముఖుడు కిరీటవత్సుడు రాజుగారి దగ్గరకు వెళ్తాడు. శిబి ప్రభువులకు అభివాదములు. మీరా కిరీటవత్సులు గారు, ఏమిటిలా వచ్చారు? ఏమైనా రాజకార్యమా? కాదు రాజా, స్వకార్యమే. నిస్సంకోచంగా చెప్పండి, నా ముందు సంశయం దేనికి? మీరు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. నాకు దమయంతి అనే కూతురు ఉంది. పెళ్ళీడుకొచ్చింది. ఆమె మీ అర్ధాంగి అయితే బాగుంటుందని నా అభిమతం. మీరు కూడా వివాహం చేసుకోదలిచి తగిన కన్య కోసం అన్వేషిస్తున్నట్టు తెలిసి మీ సమక్షానికి వచ్చాను. తండ్రిగా చెప్పటం కాదు గాని కుందన బొమ్మలా ఉంటుంది. ఒక్క అందంలోనే కాదు, గుణగణాల్లో కూడా ఆమెది ప్రత్యేక వ్యక్తిత్వం. మీరు ఓ మారు ఆమెను చూస్తే నేను చెప్పిన లక్షణాలు ఉన్నాయో లేదో మీకే తెలుస్తుంది. ఈ నగరంలోనే పేరు మోసిన వాణిజ్య ప్రముఖులు మీరు. మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందనిపిస్తుంది. కానీ నాకు చాలామంది దగ్గర నుంచి ఇదే విషయమై కబురు వచ్చింది. అందరినీ స్వయంగా వెళ్ళి చూడటం కుదరదు కదా. అందుకే నా తరపున మీ అమ్మాయిని వీక్షించడానికి మా రాజపురోహితుల్ని పంపుతాను. వారికి నచ్చితే నాకు నచ్చినట్టే. అప్పుడు కిరీటవత్సుడు, చాలా సంతోషం ప్రభు, మీ రాజపురోహితులకి సాదరంగా ఆహ్వానం పలుకుతాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. మనసులో దేవుడు కరుణించినట్టు ప్రభువులు కరుణించారు, ఇక పూజారి కరుణించినట్టుగా రాజపురోహితుడు కరుణించాలి, కరుణిస్తాడనే అనుకుంటున్నాను. తర్వాత రోజు రాజపురోహితుడు కిరీటవత్సుని ఇంటికి వెళ్తాడు. రాజుగారి భవంతి తర్వాత మీ భవంతే మిన్నా అని అందరూ చెప్తుంటే విన్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. భవంతి నిర్మాణానికి బాగా ఖర్చు పెట్టినట్టున్నారే అంటాడు. ఏదో మీలాంటి వారి ఆశీర్వాదం. మా అమ్మాయి జన్మించినాక వ్యాపారంలో బాగా కలిసొచ్చింది, కుబేరుణ్ణయ్యాను. ఇంతలో కిరీటవత్సుని కూతురు దమయంతి వస్తుంది. రాజపురోహితులు ఆమెను చూడగానే, ఆహా, ఎంతటి రూపవతి, ఇంతటి సౌందర్య రాశిని మునుపెన్నడూ చూడలేదే, నడి వయసున్న నాకే అంత ఆకర్షణగా కనిపిస్తుందే, ప్రభువులు చూశారంటే ఎగిరి గంతేసి తన అర్ధాంగిగా స్వీకరిస్తారు అనుకుంటాడు. అప్పుడు కిరీటవత్సుడు, రాజపురోహితులు గారు ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు, మా అమ్మాయి వీణానాదం వింటారా అంటాడు. అబ్బే ఏం లేదు, మీ అమ్మాయినే పరీక్షిస్తున్నాను, వాయించమనండి అంటాడు రాజపురోహితుడు.
ఎలా ఉంది మా అమ్మాయి వీణానాదం? ప్రభువులకు మా అమ్మాయి సరైన జోడి అని నా అభిప్రాయం. మీరేమంటారు అంటాడు. వీణుల విందుగా ఉంది. కానీ తుది నిర్ణయం నాది కాదు కదా, ప్రభువులది. మీ అమ్మాయి గురించి వారికి వివరిస్తాను. దానికి కిరీటవత్సుడు, ఈ శుభకార్యానికి మీరే కాస్త చొరవ తీసుకొని ప్రభువులను ఒప్పించాలి అంటాడు. రాజపురోహితుడు ప్రయత్నిస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. తర్వాత రాజపురోహితులు రాజు వద్దకు వెళ్తారు. అప్పుడు శిబిరాజు, రండి రాజపురోహితులు గారు, కిరీటవత్సుని భవంతికి వెళ్ళారా? వారి అమ్మాయిని చూశారా? ఎలా అనిపించింది? చూడటానికి బానే ఉందా అని అడుగుతాడు. అందానిదేముందులే ప్రభు, రూపలావణ్యం కంటే గుణగణాలు ముఖ్యం. వినయ విధేయతలు లేవు, పెద్దలంటే పెద్దగా గౌరవం లేదు. నాకెందుకో ఆమె మీ పట్టపురాణి కాదగ్గ అర్హతలు లేవనిపిస్తోంది. ఆమెను చూశాక నాకు కలిగిన అభిప్రాయం ఇది, ఆనక మీ ఇష్టం అని చెప్తాడు. అప్పుడు శిబిరాజు, అందం కంటే గుణం ముఖ్యం, అందులోనూ మీరు చెప్తున్నారంటే ఆలోచించాల్సిన విషయమే. సరే సరే, మీరు వేరే అమ్మాయిని చూడటానికి వెళ్ళాలి, చూసి నచ్చినాక చెప్పండి, తర్వాత నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి పంపించేస్తాడు. రాజపురోహితుడు రాజుగారి దగ్గర సెలవు తీసుకొని వస్తూ వస్తూ ఇలా అనుకుంటాడు. రాజపురోహితుణ్ణి, భానురోత్తముణ్ణి నోరు తెరిచి నా కూతుర్ని చేసుకోమంటే చేసుకోను అంటాడా? సాంప్రదాయబద్ధంగా పెరిగిన పిల్ల అని చెప్పినా వినిపించుకోడా? నా మాటంటే అంత చులకన? నా పట్ల అంత చులకన భావం ఉన్నప్పుడు పెళ్లి కూతురు చూడమని నన్నెందుకు పంపాలి? నాకు బాధగా ఉండదా? చూస్తాను, ఏ అందగత్తె వచ్చి తనకి అర్ధాంగి అవుతుందో చూస్తాను. చూసిన ప్రతి సంబంధాన్ని ఇలాగే చెడగొడతాను. చివరికి ఎవరూ దొరక్క విధిలేక నా కూతుర్నే పెళ్ళాడే పరిస్థితికి తీసుకొస్తాను అని అనుకుంటాడు. ఆ రోజు సాయంత్రం కిరీటవత్సుడు రాజపురోహితులు గారిని కలిసి, ప్రభువులు ఏమన్నారు? మా అమ్మాయిని చూడటానికి వస్తానని అన్నారా? ఎప్పుడొస్తారు? నాకు తెలుసు మీరు చెప్పగానే ప్రభువులు ఒప్పేసుకుని ఉంటారు అని. దానికి రాజపురోహితుడు, లేదు కిరీటవత్స, నేను మీ అమ్మాయి గురించి అనుకూలంగానే చెప్పాను. కానీ ప్రభువుల చిత్తం ఎప్పుడెలా ఉంటుందో ఎవరు మాత్రం చెప్పగలం? నాలాగే వేరే వాళ్ళు కూడా వేరే సంబంధాలు చూడటానికి వెళ్ళారు. వాళ్ళల్లో ఎవరైనా నీకంటే గొప్ప సంబంధం తెచ్చి ఉండవచ్చు. ఏ దేశపు యువరానో అయ్యి ఉండొచ్చు. అది విన్న కిరీటవత్సుడు మా అమ్మాయికి అతనికి అర్ధాంగి అయ్యే యోగం లేనట్టుంది అనుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. ఇంటి వద్ద దమయంతి, నాన్నగారు రాజపురోహితుల్ని కలిశారా, ఏమన్నారు అని అడుగుతుంది. ఇతనేం చెప్పాడో అతనేం విన్నాడో ప్రభువులు పెద్దగా ఉత్సాహం చూపలేదంట. మనం ఎన్నో అనుకుంటాం, కానీ అన్నీ మనకు అనుకూలంగానే జరగాలని లేదు కదా. మన నగరంలోనే ఇంకో సంబంధం చూస్తాను. నువ్వు లేక లేక కలిగిన సంతానానివి. నువ్వు ఎప్పుడూ నా కళ్ళ ముందే ఉండాలనేది నా కోరిక.
అంటూ మనసులో ఇంతటి అనుకూలవతిని రూపవతిని అర్ధాంగిగా పొందలేకపోవటం మన రాజుగారి దురదృష్టం అనుకుంటాడు. తర్వాత కిరీటవత్సుడు తన కూతురు దమయంతిని శిబిరాజు మంత్రివర్గంలోని ఒకడైన సకలగుణ సంపన్నుడు అందగాడు అయిన అభిసారుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. అది కౌముది ఉత్సవాలు జరిగే రోజులు. ప్రతి సంవత్సరం రాజుగారు తన రథాన్ని అధిరోహించి నగర ప్రముఖ వీధుల్లో జరిగే వేడుకలను తిలకిస్తారు. ప్రజలు రాజుగారికి ఘనంగా స్వాగతం పలుకుతారు. నగర ప్రముఖులు రాజుగారిని తమ ఇంటికి ఆహ్వానిస్తారు. రాజుగారు తనకు నచ్చిన వారి ఇంటికెళ్ళి ఆతిథ్యం స్వీకరిస్తారు. ఈ సంవత్సరం కూడా శిబిరాజు తన రథసారథి సునందను తీసుకొని కౌముది ఉత్సవ వేడుకలను తిలకించటానికి బయలుదేరతాడు. సునంద, ఆ భవనం ఎవరిది? నా వంకే చూస్తూ మనోహరంగా నవ్వుతున్న ఆ అప్సరస ఎవరు? ఇంతటి రూపవతిని మునుపెన్నడూ చూడలేదే. అప్పుడు సునందుడు, ఆ భవనం మీ మంత్రివర్గంలో ఒకరైన అభిసారుడిది. ఆమె అభిసారుడి అర్ధాంగి. ఇటీవలే వివాహమైనది. అన్యోన్య దాంపత్యం. మీకు సన్నిహితులైన వర్తకులు కిరీటవత్సుని కుమార్తె, పేరు దమయంతి. మిమ్మల్ని ఆహ్వానించడం కోసమే తను అక్కడ నించొని ఉంది అని చెప్తాడు. ప్రభు, మీకు ఆతిథ్యం ఇవ్వటానికి ప్రజలు గుంపులుగా వస్తున్నారు. ఎవరింటికి వెళ్తారు? అభిసారుడి గృహానికి తీసుకువెళ్ళనా అంటాడు. అప్పుడు శిబిరాజు, వలదు వలదు, ముందుకు పోనిమ్ము అని చెప్పి శిబిరాజు ఎవరి ఆతిథ్యం తీసుకోకుండా అంతఃపురానికి వెళ్ళిపోతాడు. మర్నాడు రాజపురోహితుణ్ణి పిలిపించి, రాజపురోహితులు గారు, మీరు నాకు ఇంత అన్యాయం చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. ప్రభు, మీ సేవకుణ్ణి మీకు అన్యాయం చేస్తానా? మీరేమన్నా పొరపాటు పడ్డారేమో అంటాడు రాజపురోహితుడు. పొరపాటు కాదు, వాస్తవం గ్రహించాను. మీపై నాకు అందుకే చాలా కోపంగా ఉంది. కిరీటవత్సుని కుమార్తె దమయంతి అహంభావి అని, పెద్దల గౌరవం లేదని ఆనాడు మీరు నాతో చెప్పారు. కానీ నేను విచారించాను. ఆమె అంతటి రూపవతి గుణవంతురాలు మన రాజ్యంలోనే లేరని తెలిసింది. కానీ మీరు నాకు మరోలా చెప్పారు. మీ కూతుర్ని కాదన్నందుకే కదా. మీ కూతురు గురించి కూడా విచారించాను. ఎంతో గర్విష్టి, అవిధేయురాలు అని తెలిసింది. అందుకే వద్దన్నాము. రాజపురోహితులుగా మేము వేరొకరిని ఎన్నుకుంటాము. మీరిక మా సమక్షానికి రావాల్సిన అవసరం లేదు, వెళ్ళండి. అప్పుడు రాజపురోహితులు, మన్నించండి ప్రభు, అంతటి అందగత్తె మీకు పట్టపురాణి అయితే నిత్యం ఆమె వ్యామోహంలో పడి రాజ్యపాలన గురించి పట్టించుకోరేమోనని, అంతఃపురానికి పరిమితం అవుతారేమోనని అలా చెప్పాను. మీరెందుకు చెప్పారో నాకు తెలుస్తూనే ఉంది. వెళ్ళండి, ఇంకెప్పుడు మీ ముఖం నాకు చూపించకండి. నా దురాశ ఎంత పనిచేసింది అనుకుంటూ నిరుత్సాహంగా అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు రాజపురోహితుడు. ఆ తర్వాత శిబిరాజు తన మనసులో ఇలా అనుకుంటాడు. స్వయంగా కిరీటవత్సుడే వచ్చి తన కూతుర్నిస్తానంటే వెళ్ళి చూడక రాజపురోహితుడిని నమ్మాను.
అయినా తన కూతురు గురించి తెలిసి కూడా రాజపురోహితుడు నన్ను పెళ్లి చేసుకోమని అడిగినప్పుడే తన స్వార్థం గురించి నేను తెలుసుకొని ఉండవలసింది. నా తెలివి తక్కువతనానికి మూల్యం చెల్లించుకున్నాను. ఆ సుందరిని చూసినప్పటి నుంచి మనసులో ఏదో తెలియని అలజడి. కన్ను తెరిచినా కన్ను మూసినా ఆ సమ్మోహన రూపమే. ఏం చేయాలి? ఏం చేస్తే ఈ అలజడి తగ్గుతుంది? మునుపెన్నడూ ఇలాంటి మానసిక స్థితి లేదే. ఆమె గురించి ఆలోచనలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈ మానసిక స్థితి తొలగిపోవటం ఎలా అని ఆలోచిస్తూ ఉండగా భటుడొచ్చి, మహారాజా, రాజకార్యం కొరకు మంత్రివర్గం వారు కబురు పంపారు అని అంటాడు. నా మస్తిష్కంలో ఏ విషయం పట్ల ఏకాగ్రత కుదరటం లేదు. ఇలాంటి స్థితిలో రాజకార్యాలు నిర్వహించలేను అని చెప్పి పంపించేస్తాడు. నా మనసు మనసులో లేదు. కొంతకాలం పాటు వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎవరక్కడా? వెళ్ళి మధువు పట్రా. రోజంతా మధువు సేవించి మత్తులో మునిగి ఉంటాడు శిబిరాజు. అలా 4 రోజులు గడిచిపోతాయి. మర్నాడు ప్రభు అని శబ్దం వినిపిస్తుంది. ఎవరు అని మత్తుగా చూస్తాడు శిబిరాజు. నేను ప్రభు, మీ మంత్రివర్గంలో ఒకణ్ణి, అభిసారగుణ్ణి. మీరా? ఏమిటిలా వచ్చారు? మీరు కొలువుకే రావటం మానేశారు. పర్లేదు, మీరందరూ ఉన్నారుగా. మీరు అన్యథా భావించనంటే ఒక విషయం ప్రస్తావిద్దామని వచ్చాను. ఏమిటది? మీరు ఈ పరిస్థితికి రావటానికి కారణమేమిటో నాకు మీ రథసారథి, మీకు సన్నిహిత సేవకుడైన సునందుడు ద్వారా తెలిసింది. ఏం తెలుసుకున్నారు? మీకు కావలసిన కన్య నాకు అర్ధాంగి అయ్యిందని, రాజపురోహితులు ఈ విషయంలో మిమ్మల్ని మోసం చేశారని, ఆమె ఆలోచనలతోటే మీరు ఇలా మారారని. అయితే ఏమంటారు? ఆమె నాకు అర్ధాంగి కావచ్చు, కానీ మీరు నాకు ముఖ్యం. మీకు అభ్యంతరం లేకపోతే ఆమెను మీరు స్వీకరించవచ్చు. నేనిప్పుడు అనుభవిస్తున్న వ్యధను బాధను అప్పుడు మీరు అనుభవించాల్సి వస్తుంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి నాకు విపరీతమైన మనోవ్యధ. కానీ నా వ్యధ నా ఒక్కడికే పరిమితం. కానీ మీరు ప్రభువులు, మీ వ్యధ రాజ్యానికే ఇబ్బంది. ఆలోచించండి. ఒకరి సొత్తు నా సొత్తుగా స్వీకరించలేను, అది భావ్యం కాదు. నేను నా సొత్తును దానమిస్తున్నాను. మీకిప్పుడు ఎలాంటి దోషగుణాలు అంటవు. రాజన్నవాడు దానం ఇవ్వాలే గాని దానం స్వీకరించరాదు. మీరు అలా అనుకుంటే ఆమెను దాసిగా మారుస్తాను. దాసిగా మారిన వ్యక్తిని ఎవరైనా స్వీకరించవచ్చు, దోషమన్నది ఉండదు. నా ఆనందం కోసం ఆమె జీవితాన్ని ఇబ్బందులు గురి చేయటం నాకు ఇష్టం లేదు. ప్రభువు ఎప్పుడూ ఆదర్శప్రాయంగా ఉండాలి. నేను ధర్మం తప్పితే ప్రజలు కూడా తప్పుతారు. అందుకే యథా రాజా తథా ప్రజ అన్న నానుడి పుట్టుకొచ్చింది.
ప్రతి వ్యక్తికి కొన్ని బలహీనతలు ఉన్నట్లే నాకు కొన్ని బలహీనతలు ఉన్నాయి. కాకపోతే కొంత ఎక్కువగానే అలజడికి మనోవేదనకి గురయ్యాను. ఇంకెప్పుడు ఇలా అవ్వకుండా చూసుకుంటాను. ఆత్మ నిగ్రహాన్ని పాటిస్తాను. రేపటి నుంచి మీకంటే ముందే కొలువుకి వస్తాను. నిజంగా మీరు మహోన్నతులు. మీలాంటి వ్యక్తిత్వం ఉన్న రాజు ఈ చుట్టుపక్కల దేశాల్లో ఎవరూ లేరు. మీకు మీరే సాటి. నీకన్నా నా అభిసారా? నన్ను కరుణించి మీరే మిన్నా అనిపించుకున్నారు. వెళ్ళి వస్తా ప్రభు. ఆ తర్వాత గౌతమ బుద్ధుడు, ప్రజలారా, ఇది శిబిరాజు ఆత్మనిగ్రహ గాథ. మనిషి ఏ స్థాయిలో ఉన్నా కొన్ని సందర్భాల్లో చపలచిత్తుడవుతాడు. వాటిని వీడాలంటే వివేకం చాలా అవసరం. ఆత్మశోధన ద్వారానే అది సాధ్యమవుతుంది. చపలత్వాన్ని జయించలేని వాడు చరిత్రహీనుడవుతాడు. చపలత్వాన్ని జయించగలిగిన వాడు 10 మందికి ఆదర్శప్రాయుడవుతాడు. బుద్ధం శరణం గచ్చామి. నీ బుద్ధి ఏం చెప్తుందో గమనించు. ధర్మం శరణం గచ్చామి. అది ధర్మమా కాదా గమనించు. సంఘం శరణం గచ్చామి. సంఘానికి అది మేలు చేస్తుందా కీడు చేస్తుందా గమనించు. ఈ మూడు సరితూగితేనే ఏదైనా చెయ్యి.